అరికిపూడి గాంధీ బీఆర్ఎస్ లోనే ఉంటే తెలంగాణ భవన్ కు రావాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు తెలంగాణ భవన్ నుంచి ఇద్దరం కేసీఆర్ వద్దకు వెళ్దామన్న కౌశిక్ రెడ్డి ఒకవేళ కాంగ్రెస్ లో చేరితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు మొత్తం కూడా చూస్తా ఉన్నారు మీరు బీఆర్ఎస్ పార్టీయా కాదా అనేది మొత్తం ప్రజలు చూస్తా ఉన్నారు మీరు వాడే భాష షేర్లింగం పెళ్లి ప్రజలు మొత్తం కూడా చూస్తా ఉన్నారు ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని ఏడ్ నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసురితే చూసుకుంటా ఊకొనికే ఇలా భయపడతామనుకున్నావా ఏంది బిడ్డ రేపు పొద్దున పదకొండు గంటలకి మా మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ షంబీర్పూర్ రాజుగారి నాయకత్వంలో ఆడి నుంచి మేమందరం కలిసి వేలాది మంది కార్యకర్తలందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ గారి ఇంటికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు దయచేసి కోరుతా ఉన్నాను బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త జీహెచ్ఎంసీలో ఉన్న ప్రతి కార్యకర్త ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రేపు అందరం కలిసి పదకొండు గంటలకి గాంధీ గారి ఇంట్లోకి ఖచ్చితంగా రేపు పోదాము ఆడ బ్రేక్ఫాస్ట్ దిందాము ఆడ లంచ్ దిందాము గారు కండువ కప్పుకున్న తర్వాత గాంధీ గారిని తీసుకొని తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి గాంధీ గారిని కేసీఆర్ గారి దగ్గరికి తీసుకొని పోదాం రేపు పదకొండు గంటలకి ఖచ్చితంగా లెవెన్ ఓ క్లాక్కి మేము రేపు శంబూర్పూర్ రాజు మన మేడ్చల్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం ఆయన ఇల్లు అదే జిల్లా కిందకి వస్తుంది ఆడికే పోదాం ఆడి నుంచి అందరం కలిసి ఆ ఇంటికి పోయి స్వాగతం పలుకుదాం మళ్ళీ ఏమంటాడు బీఆర్ఎస్ పార్టీతోనే ఆయన పంచాయతీ కాదట కౌశిక్ రెడ్డితోనే ఆయనకు పంచాయతీ అట నీకు నాకేమైనా భూమి తగాదాలు ఉన్నాయా నీకు నాకేమైనా అన్నదమ్ముల పంచాయతీలు ఉన్నాయా ఎస్ నేను అడిగింది ఏంటి నువ్వు చెప్పే జవాబు ఏంటిది నువ్వు మాట్లాడేది ఏంటిది నిర్సిగ్గుగా నిర్లజ్జగా నువ్వు మాట్లాడే మాటలు యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వింటా ఉన్నారు అసలు నువ్వు బీఆర్ఎస్ బీఫాం మీద గెలిచి బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీల చేరనికే నీకు సిగ్గనిపిస్తలేదాయా ఎట్లా ఈ కష్టకాలంలో పార్టీ వదిలిపెట్టి పోవాలనిపిస్తా ఉంది అంటే మీ వందలాది కోట్లకి అమ్ముడు పోడు మీ భూ పంచాయతీ లేడని నీ నియోజకవర్గంలో ఉంటే అవి పోయి సెటిల్ చేసుకోవడాని కోసమో మీ స్వార్థం కోసం తప్పితే కేసీఆర్ గారు నీకేం తక్కువ చేసిండు నీ నియోజకవర్గానికి ఏం తక్కువ చేసిండు ఈ నియోజకవర్గాన్ని మొత్తం భారతదేశమే తిరిగి చూసే విధంగా అభివృద్ధి చేసిండు కదా కేసీఆర్ గారు ఎలా కచ్చితంగా సరే నువ్వు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా ప్రజాస్వామ్యంలో తన్నుకునుడు గుద్దుకునుడు పెద్ద ఇష్యూ కాదు నిజంగా తన్నుకుందామంటే రా నువ్వు ఒక్కనివి రా నేను ఒక్కని వస్తా ఇద్దరం తన్నుకుందామా తీసుకుందాం ఎవరిక్క బలవంతురో చూసుకుందాం అదే ప్రాబ్లం ఏం లేదు కానీ ప్రజాస్వామ్యంలో అది ఒప్పుకోరు కదా నీకు ఉంటే నువ్వు మొగోన్వే అయితే నీకు చీమురు నెత్తురు ఉంటేనే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్కి రా వచ్చి గెలిచి చూపి నువ్వు దమ్ము నువ్వునని అప్పుడు ఒప్పుకుంటాను రిజైన్ చేయి నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి నేను